హలో అండి, welcome back to my channel Radhi new talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ హనుమంతుడిని అయితే కోరుకుంటున్నాను అనమాట. ఎవరైతే నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఉంటే షేర్ చేయండి లింక్నైతే. సో ఇవాళ మా ఇంట్లో స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? మేము ఇవాళ హనుమాన్ మాల వేసుకున్న స్వాములందరికీ భిక్ష పెడుతున్నాం అనమాట. సో అందుకోసమే మార్నింగ్ రెగ్యులర్గా ఇక స్వామి ఇంట్లో పూజ చేసుకుంటారు కదా, చేసుకున్న తర్వాత నేను కూడా ఇంట్లో పూజ చేసేసుకుంటున్నాను అనమాట. సో నాకు తెలిసిన పద్ధతిలో అయితే స్వామివారిని అయితే ఇలా పూజించుకుంటున్నానండి నిత్యం. సో మీరైతే ఒకసారి హనుమాన్ శతనామావళి వినండి.
ఓం ఆంజనేయాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం హనుమతే నమః. ఓం మారుతాత్మాయ నమః. ఓం తత్వజ్ఞానప్రదాయ నమః. ఓం సీతాదేవి ముద్రప్రదాయ నమః. ఓం అశోకవనిచ వనికాచేత్రే నమః. ఓం సర్వమాయ విభంజనాయ నమః. ఓం సర్వబంధ విమోక్రై నమః. ఓం రక్షో విధ్వంసక విధ్వంసకారకాయ నమః. ఓం పరవిద్యా పరిహార పరిహారాయ నమః. ఓం పరశౌర్య వినాశనాయ నమః. ఓం పరమంత్ర వినా నివారకార్తే నమః. ఓం పరయంత్ర ప్రభేదకాయ నమః. ఓం సర్వగ్రహ వినాశినే నమః. ఓం భీమసేన సహాయకృతే నమః. ఓం సర్వదుఃఖహారాయ నమః. ఓం సర్వలోకచారిణే నమః. ఓం మనోజవాయ నమః. ఓం పారిజాత ముద్రాస్థలాయ నమః. ఓం సర్వమంత్రస్వరూపవతే నమః. ఓం సర్వతంత్రస్వరూపిణే నమః. ఓం సర్వయాత్రిత్మకాయ నమః. ఓం కపీశ్వరాయ నమః. ఓం మహాకాయాయ నమః. ఓం సర్వరోగహారాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం బలసిద్ధికారకాయ నమః. ఓం సర్వవిద్యా సంతృప్తిదాయకాయ నమః. ఓం కపిసేన నాయకాయ నమః. ఓం భవిష్యతురాయణాయ నమః. ఓం కుమార బ్రహ్మచారిణే నమః. ఓం రత్నకుండల దీప్తిమతే నమః. ఓం సంచలద్వాల సన్నద్ధలంబ మానసికో జ్వాలాయ నమః. ఓం గంధర్వతత్వజ్ఞానాయ నమః. ఓం మహాబలపరాక్రమాయ నమః. ఓం కారాగృహ విమోక్రాయ నమః. ఓం శృంఖలాబంధ విమోచకాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం రామదూతాయ నమః. ఓం ప్రతాపవతే నమః. ఓం వానరాయ నమః. ఓం కేసరీసుతాయ నమః. ఓం సీతాశోక నివారకారాయ నమః. ఓం అంజనాగర్భ సంభూతాయ నమః. ఓం బాలార్క సదృశ్యనాయ నమః. ఓం విభీషణ ప్రియకా ప్రియకారాయ నమః. ఓం దశగ్రీవ కులాంతకాయ నమః. ఓం లక్ష్మణ ప్రాణదాత్రే నమః. ఓం వజ్రకాయాయ నమః. ఓం మహాద్భుతే నమః. ఓం చిరంజీవ్యే నమః. ఓం రామభక్తాయ నమః. ఓం దైత్యకార్య వి విఘాతకాయ నమః.
ఓం అక్షహంత్రే నమః. ఓం కాంచనాభాయ నమః. ఓం పంచవక్తాయ నమః. ఓం మహా మహాపతసే నమః. ఓం మహాతపసే నమః. ఓం లంకిని భంజనాయ నమః. ఓం మత శ్రీమతే నమః. ఓం సింహికా ప్రాణభంజనాయ నమః. ఓం గంధమాదవన శైలస్థాయ నమః. ఓం లంకాపుర విదాహకాయ నమః. ఓం సుగ్రీవ సచివాయ నమః. ఓం ధీరాయ నమః. ఓం శూరాయ నమః. ఓం దైత్యకులాంతకాయ నమః. ఓం సురార్చితాయ నమః. ఓం మహాతేజసే నమః. ఓం రామచూడామణిప్రదాయ నమః. ఓం కామరూపిణే నమః. ఓం పింగళాక్షాయ నమః. ఓం వర్ధ మైనాక పూజితాయ నమః. ఓం కబిల్ కబలీకృత మార్తాండ మండలాయ నమః. ఓం విజేంద్రితాయ నమః. ఓం రామసుగ్రీవ సందాత్రే నమః. ఓం మహారావణ మర్దనాయ నమః. ఓం స్ఫటికాభయాయ నమః. ఓం వాగీశాయ నమః. ఓం నవవ్యాకృతి పండితాయ నమః. ఓం చతుర్బాహవే నమః. ఓం దీనబంధవే నమః. ఓం మహాత్మనే నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం సంజీవన నగహార్తే నమః. ఓం సూచాయ నమః. ఓం వాగ్మీశాయ నమః. ఓం దృఢవ్రతాయ నమః. ఓం కాలనేమి ప్రమదనాయ నమః. ఓం హఠమర్కటమర్కటాయ నమః. ఓం దాంతాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం ప్రసన్నాత్మనే నమః. ఓం శతకంటక మాద మాదపహత్రే నమః. ఓం యోగినే నమః. ఓం రామకథలోలాయ నమః. ఓం సీతాన్వేషణ పండితాయ నమః. ఓం వజ్రద్రాంష్టాయ నమః. ఓం వజ్రనఖాయ నమః. ఓం రుద్రవీర్య సముత్పాతాయ నమః. ఓం ఇంద్రజిత్ర హితమేఘ బ్రహ్మాస్త్ర నివారకాయ నమః. ఓం పార్థధ్వజగ్రసంహ సినేయ నమః. ఓం శరపంజర భేదకాయ నమః. ఓం దశబాహవే నమః. ఓం లోకపూజాయ నమః. ఓం జంబావ్రతీతి వర్ధనాయ నమః. ఓం సీతా సమేత శ్రీరామపాద సేతు దురందురాయ నమః.
విన్నారు కదా హనుమాన్ శతనామావళి. నేనైతే సరే నాకు ప్రతిరోజు వీలు కాకపోయినా కూడా ఇలా ఖచ్చితంగా డే బై డే అయినా పఠాయనం చేసుకుంటానండి. స్వామివారి కోసం పూజ చేసుకున్న తర్వాత ఇక ఇంట్లో పనులు అయితే ఉంటాయి కదా, సో నేనైతే ఇంట్లో పనులన్నీ చకచక చేసేసుకుంటున్నానండి. వాళ్ళకి భోజనాలు పెట్టాలి కదా, సో దానికోసమే
అన్ని అన్ని పనులు మా స్వామి, మా పిల్లలు, మా అత్తమ్మ, మా ఆడపడుచు, మా తోటి కోడలు వీళ్ళందరూ హెల్ప్ చేశారులేండి. స్టార్టింగ్లోనైతే నేను ఒక్కదాన్నే చేసేసుకున్నాను అనమాట. మా స్వామి వెజిటేబుల్స్కి అన్నీ కట్ చేసేసారు. తర్వాత కొన్ని వెజిటేబుల్స్ మా అత్తమ్మ, మా ఆడపడుచు వాళ్ళు కట్ చేసేసారు. మా తోటి కోడలేమో సిరా లాంటివి అలా చిన్న ఐటమ్స్ చేసేసింది. సో నేనైతే మ్యాక్సిమం కర్రీస్ అయితే నేనే వండేసాను. మళ్ళీ రైస్ కూడా ఆల్మోస్ట్ వండేసాను అనమాట. హనుమాన్ స్వాములకి ఇది రెండోసారి అండి పెట్టడం. నేను లాస్ట్ ఇయర్ కూడా పెట్టాను అనమాట. అప్పుడు కూడా నైన్ మెంబర్స్ వరకు వచ్చినట్టున్నారు. నాకు ఎగ్జాక్ట్గా మెంబర్స్ అయితే గుర్తులేరు, కానీ అంటే మా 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 హస్బెండ్ అయితే ఇది సెకండ్ టైం అనమాట హనుమాన్ మాల వేయడం. సో అందుకోసమే నేను టూ టైమ్స్ హనుమాన్ స్వాములకైతే ఇలా భోజనాలు పెట్టాను అనమాట. మధ్యలో ఒకసారి అయ్యప్ప స్వామి వాళ్ళకు కూడా భోజనాలు పెట్టానండి లాస్ట్ నవంబర్. మీకు ఆల్రెడీ అలా మన యూట్యూబ్ ఛానల్లో వీడియో లింక్ ఉంటుంది, ఒకసారి చెక్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. అప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా నార్మల్గా అంటే సెవెంటీన్ ఎయిటీన్ మెంబర్స్ వరకు అటెండ్ అయ్యారనమాట. ఫస్ట్ ఫైవ్ మెంబర్స్ అలా గెస్ట్ చేసాము. ఫైవ్ పోయి నైన్ అయిపోయింది, nine by twelve, twelve by fifteen, fifteen by sixteen, seventeen అలా అలా పెరుగుతూ పోయారనమాట. సో అయినా పర్వాలేదని చెప్పేసి అంతమందికి అయితే నేను భోజనాలు రెడీ చేసేసాను. ఇప్పుడు కూడా మేము నైన్ మెంబర్స్ అని అనుకున్నాము. మా స్వామితో అంటే మా హస్బెండ్తో టెన్ మెంబర్స్ అవుతారని చెప్పేసి టెన్ మెంబర్స్కి సరిపడా భోజనాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. బట్ మా అన్ఎక్స్పెక్టెడ్గా ఒక త్రీ మెంబర్స్ అంట వేరే స్వర్ణగిరికి వెళ్ళారట. సో అందుకోసమే త్రీ మెంబర్స్ కౌంట్ లెస్ అయింది. అయినా పర్వాలేదని చెప్పేసి అయితే అందరికీ వండి పెట్టాను. అంటే త్రీ మెంబర్స్ మొత్తం టెన్ మెంబర్స్కి వండాను. కాకపోతే కొంచెం రైస్ కర్రీస్ అలా మిగిలిపోయాయి. కానీ నిజంగా అండి నేనైతే దేవుడు ఫస్ట్ వంట స్టార్ట్ చేసేటప్పుడు మొక్కుకున్నాను అనమాట, ఎక్కడ ఉప్పులు కారాలు ఎక్కువ తక్కువలు కాకుండా ఉండాలని. స్వామివారిని ఫస్ట్ మొక్కుకున్న తర్వాతనే వంట ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేసేసాను. కానీ నిజంగా అండి అసలు వంటలు అయితే అమోఘం అండి, అమృతం అండి. చాలా మంచిగా వంటలు అయితే కుదిరాయి అనమాట. అంటే మనం చెక్ చేయలేం కదా టేస్ట్ ఎలా ఉంది, ఉప్పు ఉందా కారం ఉందా అని చెక్ చేయలేం కదా. బట్ నేను వేసిన ఉప్పు కారాలు ఆయిల్ ఇవన్నీ కరెక్ట్గా సరిపోయాయి అనమాట. చాలా బాగున్నాయి వంటలు అయితే, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఒంటి చేతితో చేశాను కదా, అబ్బా నాకు నిజంగా ఫుల్ సాటిస్ఫై అయ్యాయి అనమాట. అంటే నాకు నా మీద నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది, నేను వంట చేసి పది మందికి పెట్టగలను అని. అంటే ఎందుకు అంటే మనం ఓన్ ఓన్గా చేస్తేనే నో ప్రాబ్లం, మనం చేయగలం, మన కాన్ఫిడెన్స్ వస్తుంది. సో ఈసారి అయితే విజయవంతంగా నేను చేయడం వల్ల నాకైతే హ్యాపీ అనిపించింది. ఇంకెక్కడికైనా వెళ్ళినా కూడా చేయగలను, ఒక పది పది మందికి సరిపడా పెట్టగలను అన్న కాన్ఫిడెన్స్ అయితే వచ్చిందనమాట. సో ఆల్రెడీ పప్పుచారు, వంకాయ టమాటా, ఆలుగడ్డ టమాటా, టమాటా చట్నీ, అప్పడాలు, పెరుగు, ఇలా సిరా, ఇలా రకరకాలుగా చేసాంలేండి. బట్ మొత్తానికైతే నైన్ ఐటమ్స్ అయితే అయ్యాయన్నమాట. సో చాలా హ్యాపీ అండి. ఎందుకు అంటే చేతులారా మనస్ఫూర్తిగా స్వాములకు పెట్టి వాళ్ళు మనస్ఫూర్తిగా తిని మనల్ని ఆశీర్వదించి వెళ్తే నాకు అది అదేందో తెలియని హ్యాపీనెస్ అండి. నేను ఆ అనుభవం అయితే ఇప్పుడు థర్డ్ టైం అనమాట, థర్డ్ టైం అనుభవించాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఆ సాటిస్ఫాక్షనే వేరబ్బా, నిజంగా చెప్తున్నా. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి, మస్తు అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా ఇలాంటి అనుభవం ఫేస్ చేశారా? నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడండి పప్పుచారు అయితే ఎంత చక్కగా కుదిరిందో, బట్ సూపర్ ఉందంటే సూపర్ ఉందండి. మీరు నిజంగా నమ్ముతారని నమ్మరో, తిన్న మా వాళ్ళైతే అందరూ మెచ్చుకున్నారు వంటలు బాగున్నాయని చెప్పేసి. ఇంకా ఆ హ్యాపీనెస్ అయితే నా కడుపు నింపేసింది అనుకోండి. ఆ రోజంతా ఫుల్ హ్యాపీగా ఉన్నాను. అదేంటో కానీ నిజంగా మనం ఏదైనా చేస్తే అందులో సక్సెస్ వచ్చిందనుకోండి, మనం ఆ ఎనర్జీ అనేది మనకు ఒక టూ త్రీ డేస్ అలాగే క్యారీ అవుతూ ఉంటుంది అనమాట. అంటే మనం కాన్ఫిడెంట్గా ఉండగలుగుతాం అనమాట, చాలా హ్యాపీగా. లాస్ట్ టైము అయ్యప్పల స్వాముల అప్పుడు భోజనానికి కొంచెం వంట చేయడం స్టార్ట్ చేయడమే లేట్గా స్టార్ట్ చేశాను యాక్చువల్లీ. బట్ కొంచెం టైము అటు ఇటు అయిపోయింది అనమాట, ఒక హాఫ్ అన్ అవర్. బట్ ఈసారి చాలా తొందరగా కంప్లీట్ కావాలని చెప్పేసి అయితే నేను ఎర్లీగానే స్టార్ట్ చేసేసానండి. ఎంత తొందరగా స్టార్ట్ చేసేసానో ఆల్మోస్ట్ అంత తొందరగానే కంప్లీట్ అయిపోయింది. అంటే స్వాములు వచ్చే టైం వరకు అంటే కొంచెం బిఫోర్ అయిపోయింది అనమాట. సో చాలా హ్యాపీగా అందరం హ్యాపీగా ఉండి స్వాములు వచ్చే వరకు రెడీ అయి కూర్చున్నాం అనమాట. సో చూస్తున్నారు కదా నేను ఎలా చేస్తున్నాను అన్నది. నాకైతే మా సార్ మస్తు హెల్ప్ చేశారండి, మా స్వామి అయితే. అంటే ఒక్కదాన్నే కదా కొంచెం చేయడం ఇబ్బంది అవుతుందేమో అని చెప్పేసి అయితే భయపడ్డాను. ప్రతి దాంట్లో తన హస్తం అయితే ఉందండి. తన హెల్ప్ లేనిదే నేను ఇంత సక్సెస్ఫుల్గా ఇక్కడ వరకే రావచ్చుండేదాన్ని కాదేమో. ఈ వంటలలోనే కాదండి, ప్రతి విషయంలో నాకు చేదోడు వాదోడుగానే ఉంటారనమాట. అంటే కాన్ఫిడెంట్ నింపుతారు నాలో నాకు. అంటే చెప్తారనమాట, ఇది ఇలా చెయ్యి అది అలా చెయ్యి అని చెప్పేసి ముందు ప్రోత్సాహం చాలా ఉంటుంది. సో అందుకోసమే నేనైతే దేనికి వెనుకాడకుండా ఫస్ట్ అయితే తన పర్మిషన్ అడుగుతాను, తనకి ఏదైనా చెప్పే నేను నిర్ణయం తీసుకుంటాను. ఒకవేళ మా ఆయన వద్దు అని అంటే మాత్రం ఖచ్చితంగా నేను దాన్ని ఎంత మంచిదైనా కూడా దాన్ని అంటే యాక్సెప్ట్ చేయను అనమాట. సో మా ఆయనకి ఇష్టం లేదు నేను ఏ పని చే ఏ పని చేయను అనమాట. సో చూడండి, నేను ఇప్పుడు ఆల్రెడీ వంకాయ టమాటా కర్రీ ఫినిష్ ఫినిష్ చేసేసాను. ఇప్పుడు ఆలుగడ్డ టమాటా కర్రీ కోసం అయితే వండుతున్నాను అనమాట. పప్పుచారు కూడా ఫినిష్ అయిపోయింది. మేము వంటలు చేసే రోజు కొంచెం కరెంట్ లేదండి, అందుకనే పచ్చడి అయితే చేసేసాను. మిక్సీ పట్టడం ఒకటే ఆపేసి ఆ స్వాములు వచ్చే వరకు అన్నీ రెడీ చేసి పెట్టాను అనమాట. ఈ పనులన్నీ ఏమో కానీ పిల్లలతో అల్లరైతే బీభత్సంగా అయిందండి. అంటే లాస్ట్ ఇయర్ పూజ పెట్టినప్పుడు ఎప్పుడు పిల్లలు లేరనమాట, అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళుండే. ఎందుకంటే నాకు పని చేసుకునేవారని చెప్పేసి ముందే పంపించేదాన్ని అనమాట. అంటే అయ్యప్పలప్పుడేమో పెద్ద బాబు స్కూల్కి వెళ్ళాడు, చిన్నబాబు పడుకున్నాడు. ఇప్పుడు కూడా సేమ్, కాకపోతే స్వాములు వచ్చి లంచ్ చేసే టైంలో అయితే పడుకున్నాడు చిన్నబాబు. బట్ పెద్ద బాబు అయితే పానకంలో పుడకండి వద్దన్న దాంట్లో చేయి పెట్టి వస్తాడు అనమాట. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లలో మంచిగా అనిపించింది. తను కూరగాయలు కట్ చేయడం, ఎక్కడ ఎక్కడైనా కూడా హెల్ప్ చేయడానికి ముందుకు ముందుకు రావడం, మమ్మీ నేను చెయ్యాలా, మమ్మీ ఇది చెయ్యాలా అని చెప్పేసి అడగడం చాలా హ్యాపీ అనిపించింది. చిన్నపిల్లలకైనా పెద్ద పిల్లలకైనా ఎవరికైనా కూడా పనులు చెప్పాలండి. ఎందుకంటే ఒక్కొక్క సిచ్యువేషన్లో పెద్ద పెరుగుతుంటే మనం ఉండలేమేమో వాళ్ళ దగ్గర. వాళ్ళు వండుకునేంత స్టేజ్ వాళ్ళకు ఉండాలి, వాళ్ళకు తెలియాలి మంచి చెడు అన్నది. సో అందుకోసం అయితే చిన్నప్పటి నుంచే వాళ్ళకు అలాంటివి అలవాటు చేస్తే పెద్ద పెరిగిన తర్వాత కొంచెం మనకు ఈజీ అవుతుంది అనమాట. ఎక్కడైనా తను ఉండగలడు అనే కాన్ఫిడెంట్ మనకు వస్తుంది. సో నేర్పాలి కొన్ని. ఇంకా నాకు ఆడపిల్లలు లేరు కాబట్టి ఇక వాళ్ళే ఆడపిల్లలాగా నాకు హెల్ప్ చేయాలి అని అయితే నేను దేవుని ప్రార్థిస్తున్నాను. బట్ ఫ్యూచర్లో చూడాలి ఎలా ఉంటుంది ఏంటి అన్నది. సో ఆడపిల్లలు లేని లోటు తీర్చాలి నా పిల్లలు నాకు అనే ఫీలింగ్ నాకు బాగా ఉంటుందన్నమాట. సో అలాగే పెంచుతా, కొన్ని కొన్ని విషయాలలో నాకు హెల్ప్ చేసేటట్టు పెంచుతా అనమాట. ఎందుకంటే ఎవ్రీ టైం మనకు హెల్త్ సపోర్ట్ చేయాలని లేదు కదా, మనం సిక్ అయినా కూడా పిల్లలు చేసుకోవాలి, నాకు హెల్ప్ చేయాలి అనే ఫీలింగ్ నాకు ఉంది. సో వాళ్ళకైతే చెప్పేస్తాను అన్ని ప్రతి ఒక్కటి. ఇంకా నెక్స్ట్ అయితే బగారా రైస్ చేస్తున్నానండి. అదే జీరా రైస్ అండి. జీరా రైస్ కోసం నెయ్యి ఇంట్లోదే నేను ప్రిపేర్ చేసిన నెయ్యి అనమాట. అది ప్రి వేసి అది జీరా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. కానీ రైస్ కూడా అండి ఎంత మంచిగా వచ్చిందో, నాకైతే బాస్మతి రైస్ని చూసినట్టే ఫీల్ అయ్యాను నేనైతే, అంత బాగా వచ్చిందనమాట. కొత్త బియ్యం అయినా కూడా మావి మంచిగా వచ్చాయి. అంటే నాన్న వాళ్ళు వేసిన బియ్యం చాలా బాగా ఉడికాయి అనమాట. ఎసరైనా కూడా మంచిగా అడిగడికి సరిపోయింది. నెయ్యి వేసి చేశాను కాబట్టి మంచిగా పుల్లలు పుల్లలుగా ఉందన్నమాట. మా చిన్నబాబు కూడా అండి వంట చేస్తుంటే ఏదైనా కావాలి నేను వేస్తుంటే నేను వేస్తానని చెప్పేసి అల్లరి చేస్తాడండి. ఇప్పుడు నేను నెయ్యి వేస్తుంటే కూడా నేను వేస్తా అని చెప్పేసి ఏడుస్తున్నాడు. బట్ కొన్ని కొన్ని నిప్పులున్న దగ్గరికి పిల్లల్ని రానివ్వకపోవడమే మంచిదండి. సో ఎందుకంటే నాకు ఆల్రెడీ అనుభవం, ఆయిల్ పడడమే ఒకటి ఎగ్జాంపుల్ అనుకోండి. ఇంకా చిన్నపిల్లలు అయితే వాళ్ళు తట్టుకోలేరు. అందుకనే నిప్పుల దగ్గర మంటల దగ్గర ఎక్కడైనా కూడా పిల్లల్ని దూరంగా ఉంచడం చాలా సేఫ్ అనమాట. సో ఇలాగైతే వంటలు తొందర తొందరగా ఫినిష్ చేసేసాము. అసలు ఇలా వీడియో తీయడానికి ఫస్ట్ రీజన్ మా ఆడపడుచు వాళ్ళ పాప అండి. తను హెల్ప్ చేసింది ఈసారి అయితే, తనకి స్పెషల్గా thanks చెప్తాను. ఎందుకంటే నేను ఎప్పుడు సెల్ఫీగా వీడియో తీసుకోవడమా లేకపోతే ఎప్పుడన్నా మా ఆయన సపోర్ట్తోనే తీసుకునేదాన్ని. బట్ ఈ వీడియోలు ఇలా కరెక్ట్గా అంటే ఫుల్గా నేను కనబడేలా తీసింది అంటే మా ఆడపడుచు వాళ్ళ పాప. Thank you Ammulu. And okay అండి, ఇదైతే లెంత్ అవుతుంది వీడియో అని చెప్పేసి సగమే పెడుతున్నానండి. నెక్స్ట్ పార్ట్ అయితే రేపు పెడతానండి. స్వాములు వచ్చారు, పూజ ఎలా చేశారు, భోజనాలు మంచిగా అయ్యాయా లేదా, ఎవరెవరు వచ్చారు ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. వాళ్ళు ఎలా వాళ్ళ పూజా విధానం ఎలా ఉంది, అయ్యప్ప పూజ హనుమాన్ పూజ సేమ్ వచ్చిందా అన్న ఫీల్ అది ఎలా ఉందన్నది కూడా రేపటి వీడియోలో ఉంటుంది. మీరు ఖచ్చితంగా అది కూడా వాచ్ చేయాలని కోరుకుంటున్నాను. సో ఇదండి వాటి వీడియో అయితే మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మీరైతే నా ఛానల్ని ఫార్వర్డ్ చేయాలి. ఓకే అండి. చూడండి, అన్ని వంటకాలు రెడీ అయ్యాయి. నేనైతే రెడీగా చేసి స్వాముల కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. సో ఇదండి వాళ్ళ video. Bye bye, until the next video, see you. మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.